మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి యేసు ప్రభయ్య, మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులయ్యా. దయగల దేవ, కృపగల తండ్రి యేసు ప్రభయ్య, ఆది అందు వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉండెను అయ్యా. తండ్రి అయ్యా, నాయన కృపా సత్య సంపూర్ణుడు అయి తండ్రి అయ్యా, నీవు లోకమంతటికి కూడా నా తండ్రి అయ్యా వెలుగుచ్చు ఉన్న దేవుడు యేసయ్యా, నీకు స్తోత్రములు నాయన. అయ్యా మీరు దీవించండి, ఆస్వాదించండి అయ్యా. వాక్కుతో మీరు మాట్లాడు తండ్రి యేసు ప్రభయ్య. మాట్లాడేటప్పుడు తండ్రి అయ్యా మీరు అన్నారు స్వామి, ఏమి మాట్లాడవలెనా ఏమి చెప్పవలెనా అని తండ్రి యేసయ్యా మీరు అనుకోవద్దు, కానీ మాట్లాడేటప్పుడు అయ్యా పరిశుద్ధాత్ముడే మాట్లాడతాడన్నావు తండ్రి యేసు ప్రభయ్య. నా తండ్రి నీ ఆత్మచేతనైనా మమ్మల్ని నడిపించమని కూడి ఉన్న మా బిడ్డలను అయ్యా నీ చేతులకి నీ కృపాస్తాలకు అప్పగిస్తూ నాయన నీ చిలువు సాటును మమ్మల్ని మరుగుపరిచి అయ్యా చూచే ప్రతి ఒక్క బిడ్డని దీవించమని, వినే ప్రతి బిడ్డని కూడా మీరు దీవించమని, వాక్కుతో బలపరిచి స్థిరపరచమని యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత. మరి దేవుని యొక్క వాక్య భాగంలో ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మరి మొదటి నుంచి, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన అనుసరించి నడుచుకుని నెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట విని నెడల మరి ఈ దీవెనలన్నీ కూడా నీ మీదకొచ్చి నీకు ప్రాప్తించును అని మరి దేవుని యొక్క వాక్య భాగంలో మరి మనం చదువుకుంటున్నాం అన్నమాట. మరి మన దేవుడైన యెహోవా మాట మనము శ్రద్ధగా విని మరి ఆయన అనుసరించిన ఆజ్ఞలన్నిటినీ కూడా మనం అనుసరించి నడిస్తే మరి దేవుడు మనల్ని ఏం చేస్తారంట, సమస్తమైన మరి జనముల కంటే హెచ్చించి మరి మనల్ని దీవిస్తానంటున్నాడు అనమాట. హల్లెలూయా. మరి ఈ భూమి పైన ఉన్న సమస్తమైన జనముల కంటే కూడా మనల్ని హెచ్చిస్తానని మరి యొక్క వాగ్దానములో ప్రభు మనతో వాగ్దానము చేయించి ఉన్నాడనమాట. మరి మనం ఎట్లా ఉంటే దేవుడితో మనం ఉన్నట్టయితే, మరి దేవుడు మాట మనం విన్నట్లయితే, మరి దేవుని యొక్క అడుగు జాడల్లో మనం నడిచినట్లయితే, మరి దేవుని సన్నిధిలో మనం నిందారహితులమై ఉన్నట్లయితే మరి ఎట్లా ఉంటామంట, అప్పుడు సమస్తమైన జనముల కంటే మనల్ని హెచ్చిస్తారనమాట దేవుడు. హల్లెలూయా. మరి మనల్ని మనం హెచ్చించుకోకూడదు, కానీ మరి ఇక్కడ ఎవరు హెచ్చిస్తానంటున్నారు? దేవుడే మనల్ని హెచ్చిస్తారనమాట. మరి దేవుడు హెచ్చించినట్లయితే ఈ లోకంలో మరి ఎవ్వరు కూడా అది మన యొద్ద నుంచి తీసివేయరనమాట. మరి దేవుడు దీవించినట్లయితే మరి ఆ యొక్క దీవెనలు మనకే కాదు కానీ మరి తరతరములకు కూడా మన బిడ్డల పైన, మన యొక్క కుటుంబాల పైన కూడా దేవుడు మరి ఆ యొక్క దీవెనలు కుమ్మరించి సమస్తమైన జనముల కంటే ప్రభు మనల్ని హెచ్చిస్తారు. మరి మన ఆయన, ఆయన పోలి మనం నడుచుకున్నట్టయితే, దేవుని యొక్క ఆజ్ఞలు మనం అనుసరించినట్లయితే మరి యొక్క వాక్య భాగంలో మనం అందరం కూడా మరి మరి అట్లా దేవుణ్ణి పోలి నడుచుకోవాలని, ఆయన యొక్క ఆజ్ఞలను అనుసరించాలని మరి యొక్క వాక్య భాగంలో మనం నేర్చుకోవాలన్నమాట. మరి ఏం నేర్చుకోవాలి? దేవుని సన్నిధిలోకి వచ్చి మనము మరి చదువుకునే పిల్లలు మరి ఏం నేర్చుకుంటారు? వాళ్ళ కాడి నుంచి కూడా మొదలుపెట్టి మరి ఉద్యోగం వచ్చే వరకు కూడా మరి వాళ్ళు ఎంత కష్టపడితే వాళ్ళకి మరి చదువు వస్తుంది, మరి ఉద్యోగం వస్తుంది అంటే మరి మనం కూడా దేవుడి సన్నిధిలోకి వచ్చి మరి ఆ పిల్లల వలె మనము కూడా దేవుని యొక్క మరి మాటలు మనం నేర్చుకుని ఆయన అడుగు జాడల్లో నడిచినట్లయితే మనం కూడా ఈ పరీక్షలో మరి గెలవగలుగుతాం అన్నమాట. హల్లెలూయా. మరి పరీక్షల్లో గెలిచిన పిల్లలకి ఏమొస్తుంది? ఉద్యోగం వస్తుంది అనమాట. మరి వాళ్ళు హెచ్చించబడతారు, ఈ లోకంలో తన బిడ్డలను తన కుటుంబాన్ని మరి పోషించుకోగలుగుతారు. మరి మనం కూడా దేవుని సన్నిధిలోకి వచ్చి మరి దేవుడు దీవించినప్పుడు మరి మన చేతి పనిని, మన యొక్క కలిగిన మన కష్టాన్ని, మన యొక్క మరి మన శ్రమను చూస్తాడు ప్రభువు. మరి మనకు కలిగిన సమస్తాన్ని కూడా మరి దీవించినప్పుడు మనం దీవించబడతాం అన్నమాట. మరి మనంతటికి మనం దీవించబడం కానీ మరి దేవుడు దీవిస్తారు అని యొక్క వాక్య భాగాన్ని బట్టి మరి మనందరం కూడా అర్థం చేసుకోవాలన్నమాట. మరి రెండవదిగా మరి కీర్తనల గ్రంథము వందో అధ్యాయంలో మరి నాలుగో వచనంలో కూడా మరి కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో మనం ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో మనం ప్రవేశించినప్పుడు ఆయనను స్తుతించి ఆయన నామమును ఘనపరచండి. ఆయ యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము కూడా మరి ఆయన సత్యము తరతరములు కూడా ఉండును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉందన్నమాట. మరి మనం దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ఏముంటదంట మనకి? దేవుని యొక్క కృప మరి మన పైన ఉంటదంట. మరి ఎట్లా ఉంటది దేవుని కృప? మనం ఎట్లా ఉంటే ఉంటది దేవుని యొక్క కృప? నిత్యము మరి ఉంటదన్నమాట. ఆయన సత్యము తరతరాలు కూడా ఉంటదన్నమాట. దేవుడు మరి వెలుగై ఉన్నారు. ఆ వెలుగే ఈ లోకంలోకి వచ్చి అనేకమైన బిడ్డలను వెలిగిస్తూ ఉన్నదన్నమాట. మరి దేవుడు నీతి అయి ఉన్నాడు, న్యాయమై ఉన్నాడు, సత్యమై ఉన్నాడు, ధర్మమై ఉన్నారు ప్రభు. ఈ లోకములో అవినీతిని, అక్రమాన్ని, దుర్నీతిని, పాపాన్ని పడగొట్టడానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో ఉన్న అనేకమైన బిడ్డలను బాగు చేయటానికి వచ్చారు దేవుడు. మరి ఆయన ఎవరిని కూడా పాడు చేయలేదు, కానీ ఈ లోకంలో ఎంతో మందిని బాగు చేయటానికే ప్రభువు వచ్చాడు. మనం ఎక్కడికి వచ్చినప్పుడు బాగు చేస్తారు తండ్రి? దేవుని యొక్క సన్నిధిలోనికి కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన యొక్క గుమ్మములలో మనము మరి ఆయన యొక్క ఆభరణంలో ప్రవేశించినప్పుడు మరి మనల్ని కృపతో దేవుడు నిరంతరము కూడా దీవిస్తానని, ఆయన యొక్క కృప మనపైన మరి తరతరాలు కూడా నిలుపుతానని మరి ఈ యొక్క వాగ్దానంలో ప్రభు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. హల్లెలూయా. మరి సమస్తమైన జనముల కంటే హెచ్చించే దేవుడు ఆయన సన్నిధిలోకి వచ్చినప్పుడు ఆయన కృపతో మనల్ని మరి నడిపించే దేవుడు. ఆయన కృప నిత్యము కూడా మరి తరతరాల కూడా మరి మరి ఇక్కడ నిలుసుద్దని దేవుని యొక్క వాక్య భాగములో ప్రభు మనతో మాట్లాడుచూ ఉన్నారు. హల్లెలూయా. మరి మూడవదిగా సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము పదిహేడవ వచనంలో, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా ఎతుకువారు నన్ను కనుగొందురు. ఐశ్వర్య ఘనతయు స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఇక్కడ ఏముందంట? దేవుణ్ణి మరి దేవుని యొక్క వాక్య భాగంలో దేవుణ్ణి ఎవరైతే నన్ను మరి ప్రేమించు వారిని నేను ప్రేమించుచు ఉన్నాను అంటున్నారు దేవుడు. మరి మనం దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు మనల్ని ప్రేమిస్తారంట. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా నేను చేస్తాను, వారి నిధులను నేను నింపుతాను అని మరి దేవుని యొక్క వాక్య భాగంలో ప్రభు మనతో మాట్లాడుచు ఉన్నాడు అనమాట. ఎవరైతే మరి దేవుని యొద్దకు వచ్చి దేవుణ్ణి ప్రేమిస్తారో మరి వారినే దేవుడు ఆస్తికర్తలుగా మరి చేస్తాను అని, వారి యొక్క నిధులను నింపుతానని మరి చెప్పుచూ ఉన్నారు. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నానని, నన్ను జాగ్రత్తగా ఎతుకువారు నన్ను కనుగొందురు. మరి ఐశ్వర్యము ఘనతయు స్థిరమైన కలిమియు నీతియును దేవుని యొద్ద ఉందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఏముంది దేవుని యొద్ద? ఐశ్వర్య ఘనతలు, మరి స్థిరమైన కలిమి. మరి కలిమి అంటే మనం లేమి కలిగి జీవించినప్పుడు మరి ఆ యొక్క లేమిని తీసివేసి ప్రభు ఇక్కడ ఏమంటున్నారు? మరి ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియను మనకిస్తానని వాగ్దానం చేయించి ఉన్నారనమాట. మరి ఎక్కడికి వచ్చినప్పుడు ఇస్తారు దేవుడు? మరి దేవుణ్ణి ప్రేమించినప్పుడు మరి అన్నీ కూడా మనకి ఇస్తానని వాగ్దానం చేయించున్నారనమాట. మరి ఆయన మనం ప్రేమించినట్లయితే ప్రభు మనల్ని ఆస్తికర్తలుగా చేస్తానంటున్నాడు. ఈ లోకములో మరి దేవుడు మనకు తోడై ఉన్నట్లయితే మరి మనకి ఏ కొదువ కూడా ఉండదనమాట. మరి దేవుణ్ణి మనం ప్రేమించినట్లయితే ఆయన మనల్ని ప్రేమిస్తాడు. మనం దేవుని యందు నిలిచి ఉంటే దేవుడు మన యందు నిలిచి ఉంటారు. దేవుడి పని మనం చేసినట్లయితే మరి మన పని దేవుడు చేస్తానని ఇక్కడ వాగ్దానం చేయించి ఉన్నారన్నమాట. మరి ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మనందరము కూడా దేవుడిచ్చే మరి స్థిరమైన కలిమి కలిగి జీవించాలని, యేసు ప్రభా ఇదిగో నా కుటుంబంలో నేను లేమి కలిగి జీవిస్తూ ఉన్నానయ్యా, నీ బిడ్డగా నన్ను మరి దీవించు తండ్రి, నీవు దీవిస్తే మరి ఆ యొక్క దీవెనలు ఎవ్వరు కూడా తీసివేయలేరయ్యా అని మరి మనం ప్రార్థన చేయాలి. దేవుడు దీవించినట్లయితే ఈ లోకములో మరి ఎవ్వరు కూడా అది మన యొద్ద నుంచి తీసివేయలేరు. ఎన్ని ప్రయత్నములు చేసినా, సాతాను ఎన్ని ఆలోచనలు ఆలోచించినా కూడా మరి ఆ యొక్క ఆలోచనలన్నిటినీ కూడా మరి చిన్న భిన్నము చేసి దేవుడు మరి మనల్ని ఆయన యొక్క చెంతన చేర్చుకుని మరి ఆయన యొక్క మరి బిడ్డలుగా ఆయన యొక్క రెక్కల నీడలో మనల్ని కప్పుతారు. ఆయన చిలువు సాటున మనల్ని మరుగుపరుస్తారు. ఆయన యొక్క ఎదలోతుల్లో మరి మనల్ని దాచుకుంటారనమాట. మనం ఎట్లా ఉంటే దేవుణ్ణి మరి ప్రేమించాలి. మూడవదిగా మరి తొలిగా మనం ఏం చేయాలి? మరి దేవుని యొద్దకు వచ్చి ఆయన ఆజ్ఞలు అనుసరిస్తే సమస్తమైన జనముల కంటే ప్రభువు మనల్ని హెచ్చిస్తానని ఇక్కడ వాగ్దానం చేయించి ఉన్నారు. రెండవదిగా మరి ఆయన యొద్దకు వచ్చి ఆయన సన్నిధిలో మనందరము కూడా నిందారహితులమై దేవుణ్ణి స్తుతించి ఘనపరిచినప్పుడు మరి దేవుడు మనకి మరి ఆశ్రయదుర్గమై మనల్ని కాపాడి రక్షించి మరి మనల్ని కృపతో కప్పుతానని రెండవదిగా ప్రభు వాగ్దానం చేయించున్నాడు. మరి మూడవదిగా దేవుని యొద్దకు వచ్చి దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు మనల్ని ప్రేమిస్తాను అని మరి ఆయన యొక్క ఐశ్వర్యము ఘనతయు స్థిరమైన కలిమియు కూడా మరి మనకు దయచేస్తానని మరి యొక్క వాగ్దానాన్ని బట్టి మరి మనందరం కూడా అర్థం చేసుకోవాలన్నమాట. హల్లెలూయా. దేవ కనపాడుమా, ఓ దేవ మాట్లాడుమా, ధరణిలో మాకు దర్శనమొసగి, ధరణిలో మాకు దర్శనమొసగి, ధన్యులు చేయుము దేవదేవుడా, ధన్యుని చేయుము దేవదేవుడా, దేవ కనపాడుమా, ఓ దేవ
మాట్లాడుమా.
అబ్రాముతో దేవా ముఖాముఖిగా దేవా, అబ్రాముతో దేవా ముఖాముఖిగా దేవా, కనపడి మాట్లాడినావో దేవా, కనపడి మాట్లాడినావో దేవా, దేవ కనపాడుమా, ఓ దేవా
మాట్లాడుమా.
ధరణిలో మాకు దర్శనమొసగి, ధరణిలో మాకు దర్శనమొసగి, ధన్యుని చేయుము దేవదేవుడా, ధన్యుని చేయుము
దేవదేవుడా.
దేవ కనపాడుమా, ఓ దేవ మాట్లాడుమా.
మాట్లాడుమా.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుని యొక్క వాక్య భాగాన్ని బట్టి మనందరం కూడా దేవుని సన్నిధిలోకి వచ్చి ఆయన ఇచ్చే గొప్ప గొప్ప మరి దీవెనలు పొందుకోవాలని, ఆయన ఇచ్చుచూ ఉన్న యొక్క దీవెనలు మనందరం కూడా మరి నమ్మకం కలిగి దేవుని యొక్క సన్నిధిలో మనందరం కూడా నిలబడి మరి ఆయన ఇచ్చే దీవెనలు మనం పొందుకోవాలని ఈ యొక్క వాక్య భాగాన్ని బట్టి మరి మనందరం కూడా అర్థం చేసుకోవాలన్నమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి యథార్థముగా ప్రవర్తించేవాడు రక్షించబడును. మరి దేవుని యొక్క వాక్య భాగములు ఇక్కడ ఏమంటున్నాడు అంటే మరి మనం ఎట్లా ప్రవర్తించాలంట? నాలుగోదిగా యథార్థముగా ప్రవర్తించినప్పుడు మనము రక్షించబడతామన్నమాట. మరి నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మనం యథార్థంగా దేవుని యొక్క సన్నిధిలో మనము ఉండమంటున్నారు దేవుడు. నమ్మకమైన వారిగా ఉన్నప్పుడు దీవెనలు మనపైన మెండుగా కుమ్మరిస్తానంటున్నాడు అనమాట. నాలుగవదిగా మరి ఈ యొక్క దీవెనలు మనందరం కూడా పొందుకునే బిడ్డలుగా జీవించాలని ఈ యొక్క వాక్య భాగాన్ని బట్టి మరి మనందరం కూడా అర్థం చేసుకోవాలన్నమాట. మరి దేవుడు సన్నిధిలోకి వచ్చినప్పుడు మరి సమస్తమైన మేలులు కలుగుతాయి, సమస్తమైన కీడులు తొలగుతాయి అన్నమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మనందరం కూడా ఎట్లా ఉండాలంటే దేవుని సన్నిధిలోకి వచ్చి మరి నమ్మకం కలిగి, దేవుడు ఎంత నమ్మకస్తుడు ఈ లోకములో, ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన ఈ లోకానికి వచ్చింది ఆయన మరి సర్వశక్తిమంతుడు, సర్వ శరీరులకు కూడా ఆయన దేవుడై ఉన్నాడు. మరి నీకు నాకే కాదు కానీ ఈ లోకములో ఉన్న అనేకమైన మరి శరీరులకు, సమస్తమైన జనములకు కూడా దేవుడు దేవుడై ఉన్నాడు. మనం యథార్థంగా దేవుడి సన్నిధిలో ప్రవర్తించాలి. మనం నమ్మకం కలిగి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఆయన యొక్క దీవెనలు మనపైకి మెండుగా కుమ్మరిస్తానని మరి వాగ్దానం చేయించి ఉన్నాడు ప్రభు. ఈరోజు ఈ వాగ్దానము తీసుకుని మనందరం కూడా ఈ యొక్క వాగ్దానముతో మనందరం కూడా ఏం చేయాలంటే, దేవా ఇదిగో ఈ యొక్క వాగ్దానము నా కొరకు నీవు ఇచ్చావు గనక ఈ యొక్క వాగ్దానముతో నన్ను దీవించు. మరి నీవు దీవిస్తే ఎవ్వరు కూడా ప్రభు ఆపలేరు తండ్రి. ఈ లోకములో నీవు దీవిస్తే అయా సాలు ప్రభ, నీవుంటే నాకు సాలయ్యా, ఈ లోకములో ఏమి లేకపోయినా మరి నా నేను జీవించగలుగుతా, నీవుంటే నాకు సాలు తండ్రి అని మరి మనం అడిగినట్లయితే మరి సమస్తమైన జనముల కంటే ప్రభు మనల్ని హెచ్చిస్తాడు. ఆయన యొక్క దీవెనలు మనపైన మెండుగా కుమ్మరిస్తారనమాట. మరి యోసేపుని ఐగుప్తు దేశంలో తీసుకెళ్ళినప్పుడు మరి దేవుడే తోడై ఉండి ఆయన్ని ఎట్లయితే దీవించాడో మరి మనందరినీ కూడా దీవించి ఆస్వాదిస్తాడని ఈ యొక్క వాక్య భాగాన్ని బట్టి మరి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈ చిన్ని పరిశుద్ధ వాక్యము ప్రభువు ఎన్న ప్రతి ఒక్క బిడ్డ హృదయములో ఫలించి అభివృద్ధి చేయునుగాక. ఈ యొక్క వాగ్దానముతో ప్రభు ఇశ్రాయేలీయుల ప్రజలను ఎట్లయితే బాగు చేశారో మరి యొక్క వాక్కుతో ప్రభు అనేకమైన బిడ్డలను బాగు చేయునుగాక.
సంతానం లేని బిడ్డలకు ప్రభు సంతాన దీవెన దయచేయునుగాక.
ఆమేన్.
ఇరుకులో ఉన్న బిడ్డలకు ప్రభు విశాలత కలిగించునుగాక.
ఆమేన్.
ఆపదలో ఉన్న బిడ్డలకు ప్రభు ఆపద తప్పించునుగాక.
ఆమేన్.
సాతాను చేత పీడించబడుచున్న వ్యా బిడ్డలందరికీ కూడా ప్రభువే విడుదల చేయునుగాక.
ఆమేన్.
అనేకమైన బాధల చేత, వ్యాధుల చేత బాధపడుచున్న వ్యాధిగ్రస్తులందరినీ ప్రభు బాగు చేయునుగాక.
ఆమేన్.
మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా పరమ తండ్రి యేసు ప్రభయ్య, నీ వందనాలు, స్తోత్రములు, స్తుతులు, అయా మంగళ స్తోత్రములు నీకు సమర్పిస్తూ ఉన్నాం తండ్రి. దేవాతి దేవ, రాజాతి రాజా యేసు ప్రభయ్య, బైబిల్ మిషన్ను బయలుపరిచిన దేవ, బైబిల్ మిషన్ అంతటిని దీవించయ్యా, అధికారులైన వారిని దీవించయ్యా, సేవకులు సేవకురాండ్లను కూడా దీవించండి ప్రభా.
శోధనయ్యా. అయ్యా, సంఘ బిడ్డలు దేవుడయ్యా, సంఘాలను సంఘ బిడ్డలను సంఘ కాపరులను దీవించి ఆశీర్వదించయ్యా.
మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని మీరు దీవించండి ప్రభా. హాస్పిటల్లో ఉన్న రోగులను మీరు స్వస్థపరచండి తండ్రి.
బిడ్డలను దీవించి ఆశీర్వదించయ్యా ప్రభా. నీ ఇష్టము, నీ చిత్తము నెరవేర్చమయ్యా.
అనాథాశ్రమంలో ఉన్న బిడ్డలను మీరు దీవించండి నాయన. అయా దేశ నాయకులైన వారిని కూడా దీవించండి ప్రభా.
అయ్యా, నీకు కావాల్సిన తండ్రి మా లక్ష్మీనైనా, నీ ఆలోచన వేరయ్యా, నీ ఆలోచనలకు ఆనందము తండ్రి.
అయా చిన్నవారిని దీవించండి, పెద్దవారిని దీవించండి అయ్యా, ధనికులను దీవించండి, దరిద్రులను దీవించండి ప్రభా యేసయ్యా.
అయ్యా, ప్రతి ఒక్క పనిలో తోడై ఉండు ప్రభా. మా లక్ష్మణయ్యా, నీ ఆలోచన నెరవేర్చు ప్రభా. ఏ పని చేయించు దేవా.
అయ్యా నీకు స్తోత్రములు స్తుతులు సమర్పిస్తూ ఉన్నామయ్యా.
అయ్యా, మాకైతే ఏమీ తెలియదు దేవా.
పరిశుద్ధుడవు నీవు, పరమ తండ్రివి నీవు, పరమ వైద్యుడవు నీవే తండ్రి యేసయ్యా.
త్రోవ తెలియని మమ్మల్ని భద్రపరిచినావు నాయన. తండ్రి అంటే సహాయం చేస్తున్నావు తండ్రి.
మా నాయనయ్యా, విన్న ప్రతి ఒక్క బిడ్డని నాయన ఈ వాక్యము చూసే అయ్యా వినే ప్రతి బిడ్డని మీరు దీవించండి, ఆస్వాదించండి నాయన.
దీవించి ఆశీర్వదించు. ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమయ్యా. రాలేని బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించయ్యా.
అయ్యా ముఖ్యంగా సంతానం లేని బిడ్డలకు సంతాన దీవెన మీరు దయచేయమని అడుగుచూ ఉన్నాము తండ్రి యేసు ప్రభయ్య.
తప్పిపోయిన బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించయ్యా. గ్రామాన్ని దీవించి ఆశీర్వదించయ్యా. సంఘ బిడ్డలను ఆడపడుచుల కుమారులు తండ్రి తల్లిదండ్రులు బిడ్డలను జ్ఞాపకం చేసుకోయ్యా.
అయ్యా ఇదిగో నాయన, కూడి ఉన్న మా అందరినీ కూడా నీ చేతులకు అప్పగిస్తూ, నీ కృప హస్తాలకు అప్పగిస్తూ అయ్యా నీ కృపతో మమ్మల్ని నాయన కప్పి, నీ చిలువు సాటును మమ్మల్ని మరుగుపరిచి, రాకడ పర్యాంతరము కూడా ఎత్తబడే గుంపులో ఉంచి పెంచమని, ప్రార్థన పరలోక రాజ్యము చేర్చుకుని పరలోకపు దీవెన ఆశీర్వాదం అందించి నీ కృప మాకు తోడయించమని కల్వరి నాథుడు అయినా సిలువు నాథుడు అయినా మా కోసం వచ్చి వేసిన Jesus Christ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
అయ్యా, మనం కూడి ఉన్న మమ్మల్ని చేతులకు అప్పగించిన ఆడని తండ్రి, మా మా పాడి పంటలు మా సమస్తాన్ని నీకు అప్పచెప్పుచున్నాను ప్రభా. తోట మా సిలువ చాటున మరుగుపరచు నాయన. ప్రతి ఒక్క బిడ్డను ఎత్తబడే గుంపులో ఉంచు ప్రభా. ఏ మాత్రము కలసరం పడకుండా చివరి వరుసలో ఉంచే తీసుకురమ్మని వందనాలు. తండ్రి, తోడై ఉంచమని సిలువనాథుడైన ఆమేన్.
మరణాత.
మరణాత.